Jogulamba Gadwal జిల్లాలో ఇథనాల్ ఫ్యాక్టరీ వద్దంటూ గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. దీంతో ఒక్కసారిగా ఉద్రిక్తత నెలకొంది. రాజోలి మండలం పెద్దధనవాడలో ఇథనాల్ ఫ్యాక్టరీకి వ్యతిరేకంగా గత కొంతకాలంగా నిరసనలు, ఆందోళనలు చేపడుతున్నారు. ఫ్యాక్టరీ నిర్వాహకులు ఎలాగైనా పనులు చేపడతామని రాత్రికి రాత్రే పనులు మొదలుపెట్టడంతో గ్రామస్తులు అక్కడికి చేరుకుని వారి వాహనాలకు నిప్పంటించారు. రంగంలోకి దిగిన పోలీసులు పరిస్థితి కంట్రోల్ చేశారు. జోగులాంబ గద్వాల్ జిల్లా ఇథనాల్ ఫ్యాక్టరీ ఆందోళనలపై మా కరస్పాండెంట్ హరిశంకర్ మరింత సమాచారం అందిస్తారు.
జోగులాంబ గద్వాల జిల్లాలో ఉదయం నుంచి కూడా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. అల్లంపూర్ నియోజకవర్గం రాజోలి మండలం పెద్దదన్వాడ గ్రామ శివారులో ఇథనాల్ ఫ్యాక్టరీని ఏర్పాటుకు నిరసనగా చుట్టుపక్కల ఉన్నటువంటి పన్నెండు గ్రామాల ప్రజలు పెద్ద ఎత్తున కూడా ఆందోళన చేపట్టారు. ప్రస్తుతం మనం ఏదైతే ఆ పెద్దదన్వాడ గ్రామ శివారులో ఇథనాల్ ఫ్యాక్టరీ ఏర్పాటుకు చేస్తున్నటువంటి స్థలం వద్ద ఉన్నాం. మనం చూస్తున్న విజువల్స్లో పొద్దున అంతా కూడా గ్రామస్తులు పెద్ద ఎత్తున కూడా ఈ ఇథనాల్ ఫ్యాక్టరీని వ్యతిరేకిస్తూ కూడా ఇక్కడ ఉన్నటువంటి కంటైనర్ నిప్పిపెట్టడం జరిగింది. గత రెండు రోజుల కిందట ఏదైతే ఇథనాల్ ఫ్యాక్టరీకి సంబంధించిన యాజమాన్యం ఇక్కడికి వచ్చి ఇక్కడ కంటైనర్ ఏర్పాటు చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఆ ఫ్యాక్టరీకి సంబంధించిన పనులు ప్రారంభించేందుకు గత రెండు రోజుల కిందట కంటైనర్తో పాటు ఇక్కడ వాళ్ళు నివాసం ఉండడానికి గుడిసెలు, అదేవిధంగా వాళ్ళు ఉండేందుకు కూడా రోడ్లు అన్ని కూడా నిర్మించడం జరిగింది. అయితే ఇది తెలుసుకున్నటువంటి గ్రామస్తులు గత రెండు రోజుల నుంచి కూడా ఇక్కడ ఆందోళన చేపడుతున్నారు. అయితే ఈ రోజు ఉదయం నుంచి కూడా పెద్ద ఎత్తున కూడా శాంతియుతంగా ఈ యొక్క నిరసన చెప్పేందుకు కూడా వాళ్ళంతా ఇక్కడ చేరుకున్న నేపథ్యంలోనే ఒక్కసారిగా ఇటు పోలీసులకు మరియు ఏదైతే నిరసనకారులకు కూడా ఆందోళనకరమైన వాతావరణం చేరుకుంది. ఏదైతే ఉధృత పరిస్థితుల నేపథ్యంలో వాళ్ళంతా కూడా ఇక్కడ ఉన్న కంటైనర్తో పాటు వాళ్ళ నివాసం ఉండడానికి ఏర్పాటు చేసినటువంటి గుడిసెలకు కూడా నిప్పిపెట్టడం జరిగింది. మనం చూస్తున్నటువంటి విజువల్స్ లో ఏదైతే వాళ్ళు ఏర్పాటు చేసుకున్న ఆ గుడిసెలకు నిప్పంటినటువంటి విజువల్స్ మనం క్లియర్ గా అబ్జర్వ్ చేస్తున్న పరిస్థితి. మరోవైపు జనరేటర్ని కూడా వాళ్ళంతా కూడా తిప్పి పడేసిన పరిస్థితి. అదేవిధంగా ఏదైతే వాళ్ళకి సంబంధించినటువంటి బొలెరో వాహనాన్ని కూడా వాళ్ళు నిప్పిపెట్టే పరిస్థితి ఏర్పడింది. ఈ నేపథ్యంలోనే పోలీసులు ఒక్కసారిగా ఇక్కడ చేరుకొని ఇక్కడ ఉన్నటువంటి ఆందోళనకారులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులను కూడా పంపించే ప్రయత్నం చేసినప్పుడు కూడా వాళ్ళప్పటి ఇద్దరి మధ్య కూడా లాఠీ చార్జ్ జరిగినటువంటి సిచ్యువేషన్ కొనసాగుతుంది. అయితే ప్రస్తుతం మనం ఈ యొక్క ఇథనాల్ ఫ్యాక్టరీ ఏదైతే ఏర్పాటు ఉందో ఇక్కడ ప్రస్తుత స్థలం వద్ద ఉన్నాము. ఇక్కడ వీళ్ళు గత ఆరు నెలల కిందటనే ఈ యొక్క రోడ్డును ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గత సంవత్సర కాలంగా ఈ యొక్క ఇథనాల్ ఫ్యాక్టరీని కూడా ఇక్కడ చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు వ్యతిరేకిస్తున్న పరిస్థితి నేపథ్యంలో ఒకవైపు నిరస నిరసన కార్యక్రమాలతో పాటు ఏదైతే నిరాహార దీక్షలు కూడా చేపట్టడం జరిగింది. అయితే ఇరవై ఆరు ఎకరాల్లో యొక్క ఫ్యాక్టరీని ఏర్పాటు చేయడానికి కూడా గత BRS ప్రభుత్వం అనుమతులు ఇచ్చిన నేపథ్యంలోనే దాన్ని వ్యతిరేకిస్తూ కూడా చుట్టుపక్కల గ్రామాలంతా కూడా ఈ యొక్క ఆందోళన చేపట్టిన పరిస్థితి. అదే నూట ఎనభై ఆరు కోట్ల రూపాయలతో ఈ యొక్క ఫ్యాక్టరీని ఏర్పాటు చేసేందుకు కూడా వాళ్ళంతా శ్రీకారం చుట్టారు. అదే ఈ యొక్క ఫ్యాక్టరీ ఏర్పాటుతో మాత్రం ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే భూములన్నీ కూడా తీవ్రంగా కూడా విషపూరితంగా మారుతాయని చెప్పి కూడా వాళ్ళు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పంటలు కావచ్చు, ప్రకృతి అంతా కూడా తీవ్రంగా నష్టపోయే ప్రమాదం ఉన్న నేపథ్యంలోనే ఈ ఫ్యాక్టరీ ఇక్కడ ఏర్పాటు చేయొద్దు, ఇక్కడ నుంచి తీసుకెళ్లాలని చెప్పి కూడా వాళ్ళు ఆందోళన చేపట్టిన నేపథ్యం ఉంది. అయితే గతంలో చూసినట్లయితే BRS ప్రభుత్వం దీనికి అనుమతులు ఇచ్చిన నేపథ్యంలోనే ఈ BRS ప్రభుత్వం దీన్ని పూర్తి స్థాయిలో కూడా తీసివేయాలని చెప్పి అప్పటికే అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే అబ్రహం కావచ్చు, అక్కడ ఉన్నటువంటి BRS నేతలు కూడా హెచ్చరించిన నేపథ్యంలోనే స్థానికంగా ఉన్నటువంటి జోగులాంబ గద్వాల జిల్లా ఆర్డీఓ ఆఫీస్కు పలుసార్లు వీళ్ళంతా వెళ్ళి మెమోరాండం ఇచ్చినట్టు పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలోనే అక్కడ ఆర్డీఓతో కూడా చాలాసార్లు చర్చలు జరిపినప్పటికీ కూడా అదంతా విఫలమైన నేపథ్యంలోనే వాళ్ళు ఒక్కసారిగా రిలే నిరాహార దీక్ష కూర్చోవడం జరిగింది. అవి కూడా వర్కౌట్ కావడంతో కాకపోవడంతో కూడా ఈ రోజు పెద్ద ఎత్తున కూడా ఫ్యాక్టరీ ఏర్పాటు చేసే అవకాశాలు ఉన్నాయని చెప్పి కూడా వాళ్ళంతా తెలుసుకున్న నేపథ్యంలోనే ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఏదైతే వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి వస్తువులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి నివాసానికి ఏర్పాటు చేసుకున్నటువంటి కూడా వాళ్ళంతా కూడా తీవ్రంగా మంట పెట్టి అంటించిన పరిస్థితి అయితే ఉంది. దీన్ని తెలుసుకున్నటువంటి పోలీసులు పెద్ద ఎత్తున కూడా ఇక్కడ పహరా కాస్తున్నారు. దాదాపు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అనుమతి అనుమతి చేస్తున్న పరిస్థితి నెలకొంది. మనం విజువల్స్ లో చూస్తున్నాం. పెద్ద ఎత్తున కూడా ఇటు పోలీసులు కావచ్చు, ఇక్కడ ఉన్న గ్రామస్తుల మధ్య ఉదయం నుంచి కూడా యుద్ధ వాతావరణం కొనసాగింది. ఎక్కడికక్కడ లాఠీ చార్జ్ చేసి ఒకరిపై ఒకరు రాళ్లు విరుచుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఇది తెలుసుకున్నటువంటి గద్వాల జిల్లా ఎస్పీ కావచ్చు, స్థానిక ఎమ్మెల్యేలు పెద్ద ఎత్తున కూడా ఇక్కడ తరలి రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని అదుపులోకి తెచ్చేందుకు కూడా దాదాపు దాదాపు నాలుగైదు గంటల పాటు వాళ్ళంతా పనిచేసినటువంటి పరిస్థితి ఉంది. చుట్టుపక్కల ఉన్నటువంటి పన్నెండు గ్రామాల ప్రజలకు శాంతియుతంగా వీళ్ళు చర్చలు జరిపినప్పుడు కూడా అవన్నీ కూడా పూర్తి స్థాయిలో విఫలమైన పరిస్థితి ఉంది. మొత్తంగా ఈ యొక్క ఇథనాల్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేస్తే మాత్రం తీవ్ర స్థాయిలో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలతో పాటు ఇక్కడ ఉన్న పంట పొలాలు తీవ్రంగా నష్టపోతాయని చెప్పి కూడా నెక్స్ట్ జనరేషన్కి తీవ్ర ఇబ్బందులు పడతామని చెప్పి వీళ్ళంతా తెలియాల్సిన పరిస్థితి ఉంది. మొత్తంగా ఈ ఇథనాల్ ఫ్యాక్టరీ ఖచ్చితంగా తాము వ్యతిరేకిస్తున్న నేపథ్యంలోనే ఇక్కడికి ఎవరు రావద్దు అని చెప్పి కూడా ఇటు గ్రామస్తులతో పాటు పోలీసులు తెలిసిన పరిస్థితి. మొత్తంగా ఈ యొక్క ఇథనాల్ ఫ్యాక్టరీకి సంబంధించిన గత సంవత్సర కాలంగా ఏదైతే BRS ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి Congress ప్రభుత్వంలో దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. దాదాపు ఇక్కడ ఉన్నటువంటి పన్నెండు గ్రామాల ప్రజలు పెద్ద ఎత్తున కూడా ఆందోళన చేపట్టే అవకాశం ఉంది. ఇప్పటికైతే ప్రస్తుతం పోలీసులు ఇక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేస్తూ కూడా ఇక్కడికి ఎవరిని అనుమతించడం లేదు. మొత్తంగా ఈ యొక్క గ్రామస్తులో ఉన్నటువంటి ఎవరైతే యుద్ధం ఏదైతే ఉద్యమం నుంచి కూడా ఈ యొక్క ఆపరేషన్లో పాల్గొన్న వాళ్ళందరూ కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉన్న నేపథ్యంలో అంతా కూడా ఊర్లు వదిలి పారిపోయే పరిస్థితి నెలకొని ఉంది. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ రాజశేఖర్తో హరిశంకర్, ప్రైమ్ నైన్, పెద్దదనవాడ నుండి.